Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కొబ్బరి చట్నీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, 3 టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి ఆపు తీసుకొని, పచ్చి కొబ్బరి ఆపు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి బాండి పెట్టేసి కొన్ని ధనియాలు, తర్వాత కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, దానిలోనే కొంచెం వేగుతుంటే పచ్చిమిర్చి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేగుతుంటేనే దాంట్లోనే కొబ్బరి వేసేసుకోవాలి డైరెక్ట్. కొంచెం కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో, మాడిపోకుండా చూసుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. అట్లా వేగాయి ఫ్రెండ్స్ చూడండి. అవి చల్లారనికి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. దానిలో ఆయిల్ అట్లే పెట్టేసి ఒక సైడుకు మొత్తం తీసేసి అవి తీసేసి అదే ఆయిల్లో టమాటా ముక్కలు వేపుకోవాలి ఫ్రెండ్స్. అందులోనే కొంచెం సాల్టు, తర్వాత నిమ్మకాయ సజ్జంత చింతపండు, అవి కొంచెం వేగుతున్నట్టుగా వేగాయి ఫ్రెండ్స్. అట్లా వేగుతున్నట్టుగా దగ్గర పడ్డాయి కదా, కొంచెం పసుపు వేసేసుకోవాలి. అందులోనే కలిపేసి ఒక 2 మినిట్స్ అయినాక బంద్ చేసుకోవాలి. తర్వాత ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ కట్టుకున్న తర్వాత టమాటా వేసేసుకొని మిక్సీ కట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, ఎల్లిపాయలు కొంచెం కచ్చపక్క దంచుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ బాగుంటాయి. అవి బాగా తాలింపు బాగా వేగాలి ఫ్రెండ్స్. పసుపు ఆల్రెడీ అందులోనే వేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదు, ఇష్టం వేసుకోవచ్చు, ఇంకోగినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను స్కిప్ చేసేసాను, తాలింపు అందులో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.